Hi friends, welcome to my channel. So ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఇద్దరు అన్నదమ్ముల మధ్య వాళ్ళ రిలేషన్, వాళ్ళ బాండింగ్ ఎలా ఉంటుంది, దానివల్ల వచ్చే గొడవలు ఏంటి, ఒకవేళ ఏదైనా ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఉంటుంది కదా. సో ఇప్పుడు అన్నదమ్ముల రిలేషన్ ఇప్పుడు ఈ జనరేషన్లో, ఆ జనరేషన్ నుంచి అయినా ఈ జనరేషన్ వరకు అయినా ఆస్తి విషయంలో కానీ, వెల్ సెటిల్ కానీ, దేని గురించి అయినా అన్న బ్రదర్స్ మధ్యలో గొడవలు జరుగుతూ ఉంటాయి కదా అన్న తమ్ముళ్ళ విషయంలో. సో నేను దాని గురించి అనేసి డిస్కషన్ చేస్తున్నాను. ఇప్పుడు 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 ఇద్దరు ఇద్దరు ఉన్నారనుకోండి, ఏదన్నా ఒకటి ఇద్దరిలో ఎవరైనా ఒకరు సెటిల్ అయ్యారు, అది ఏదో ఒక సిచ్యువేషన్ని బట్టి వాళ్ళు ఒకరు సెటిల్ అవ్వకపోవచ్చు, ఒకరికి వాళ్ళకి ఉన్న గోల్ వేరే అవ్వచ్చు. ఒకవేళ గోల్ కాదు అనుకొని వాళ్ళు అంటే ఏం చేయట్లేదు అని ఇంట్లో ఒకరిని తిట్టి ఇంకొకరిని మెచ్చుకొని వాళ్ళని కించపరచడము, అంటే అన్ననే గ్రేట్, తమ్ముడు గ్రేట్ నీకన్నా అని ఇవి అనడం వల్ల ఈ తల్లిదండ్రులు ఏదైతే వాళ్ళిద్దరినీ సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయకుండా తమ్ముడు ఇంత, అన్నింత, ఇంత సంపాదించాడు, నువ్వు వేస్ట్, నువ్వేం చేయలేవు, అన్న చేశాడు, తమ్ముడు ఏం చేయలేవు, తమ్ముడు చేశాడు అన్న చేయలేదని ఇలా తల్లిదండ్రులు ఇలా కొంచెం వాళ్ళ ముందు మాట్లాడేసరికి వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఒకరి మీద ఒకరికి ద్వేషం చాలా పెరిగిపోతుంది అనమాట. వాళ్ళు ఎలా గొడవ పెట్టుకోవాలని ఒకరికొకరికి పడకుండా ఇలా అయిపోతుంది. సో ఇద్దరిని ఈక్వల్గా చూస్తే వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్ ఎప్పటికీ ఎన్ని గొడవలు అయినా కూడా, ఏదైనా సంథింగ్ మనీ విషయంలో కానీ, లేదా ఆస్తి విషయంలో కానీ, లైక్ ఇప్పుడు రిలేషన్లో కానీ, ఒక చోటు ఉన్నప్పుడు గొడవలు అయినప్పుడు వాళ్ళిద్దరి అండర్స్టాండింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో అప్పుడు మనకి ఏంటంటే ఈవెన్ కుదిరితే వాళ్ళిద్దరికీ ఒక సపోర్ట్ చేయాలి మనము. సపోర్ట్ ఎలా అంటే వీలైనంత వరకు ఇది చేసుకోవాలి, అది చేసుకోవాలని చెప్పాలి. లేదా వాళ్ళకి తెలియనిది ఏదైనా చేస్తారు కావచ్చు, చేస్తారని ఒక చాయిస్ ఇవ్వాలి తమ్ముడైనా కూడా. లేదా అన్నది మిస్టేక్ ఉంటే అన్నైనా తమ్ముడికి నచ్చ చెప్పాలి. లేదు అని ఒకరిని అలా కించపరిచి ఒకరి మీద ఒకరికి ద్వేషం బాగా పెరిగిపోయి ఎవరి మాట వినకుండా వాళ్ళిద్దరి మధ్యలో శత్రుత్వం పెరిగిపోయి ఒకరికంటే ఒకరికి పడకుండా ఇలాంటి గొడవలు చాలా పెరుగుతాయి. ఇద్దరు అండర్స్టాండింగ్, ఒకవేళ ఇద్దరే ఉన్నారనుకోండి, అంటే వాళ్ళ సొల్యూషన్ వాళ్ళ ఇంట్లో ఏదైతే జరుగుతుందో ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్ కావాలంటే ఇద్దరు షేర్ చేసుకోవాలి. షేర్ చేసుకున్నప్పుడే దానికి సొల్యూషన్ దొరుకుతుంది. అంటే ఇలా ఇలా ఒకవేళ ఏదైనా ప్రాబ్లమ్సే ఉన్నాయనుకోండి, వెల్ సెటిల్ కానీ మనీ పరంగా కానీ ఇద్దరు షేర్ చేసుకోవాలి. ఇవి ఇంత కట్టుకోవాలి, ఇంతని కట్టుకుంటే వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు అనేవి జరగవు. ఇంకా ఆస్తి విషయంకి వచ్చేసరికి పెద్ద ఎలా అయినా వాళ్ళు సంపాదించింది వాళ్ళకే ఉంటుంది, పేరెంట్స్ సంపాదించింది వాళ్ళకే ఉంటుంది. దాని గురించి ఎవరో మధ్యలో వచ్చి నేర్పించడం, వాళ్ళ లైఫ్ గురించి నేర్పించి చెప్పడము, ఆ మాటల్ని వినడము, విని ఇద్దరు అంటే తమ్ముడికి కానీ అన్న మీద కోపం ఉండొచ్చు, అన్నకు కానీ తమ్ముడి పైన కోపం ఉండొచ్చు ఆస్తి విషయంలో. వీళ్ళిద్దరు అండర్స్టాండింగ్ ఎంత బాగా ఉంటేనే అన్నదమ్ముల రిలేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎవ్వరు ఎంతమంది వచ్చినా కూడా ఆ రిలేషన్ అనేది కట్ అవ్వదు. సో వాళ్ళకి వాళ్ళ మైండ్ సెట్ ఎలాంటిదంటే అలా వాళ్ళు తెలుసుకొని పక్కన వాళ్ళు చెడగొట్టే వాళ్ళు చాలా ఉంటారు. బట్ అవన్నీ మనము వాళ్ళు పట్టించుకోకుండా వాళ్ళిద్దరూ ఒకరిపైన ఒకరికి నమ్మకం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ కలగాలి. అదే వేలో వాళ్ళకి ప్రేమ తమ్ముడి పైన కానీ ప్రేమ ఉండాలి, అన్న పైన కూడా ప్రేమ ఉండాలి. ఉన్నప్పుడే వాళ్ళిద్దరికి ఏదైనా లైఫ్లో ఆ రిలేషన్ స్ట్రాంగ్గా లైఫ్ లాంగ్ ఉండాలంటే ఇలా ఇద్దరికి అండర్స్టాండింగ్ ఉండాలి. ఇవి కామన్గా ఎవరి ఇంట్లో అయినా జరుగుతాయి, జరగవని చెప్పట్లేదు. సో ఈ చిన్న చిన్న గొడవల వల్లనే అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల ఒకరినొకరు తప్పుగా అర్థం చేసుకోవడం, లేదా తనకన్నా నాకు మంచి పేరు రావడం అని ట్రై చేయడము, లేదా నాకన్నా ఎక్కువగా సంపాదిస్తున్నాడని జెలసీగా ఫీల్ అవ్వడము, అన్నదమ్ముల విషయంలో ఇద్దరిలో ఒకరిని దించేయడము, అంటే తనని అందరూ తిట్టాలి నాకే ఇంట్లో గుడ్ నేమ్ రావాలని ట్రై చేసేవాళ్ళు. ఇలా ఉంటే మాత్రం వాళ్ళ రిలేషన్ అనేది ఎక్కువ రోజులు ఉండదు, అప్పుడే కట్ అవుతుంది. అంటే నేను కొన్ని విషయంలో నేను చూశాను అన్నదమ్ముల విషయంలో, ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇంతకు ముందుకున్న రిలేషన్ కంటే ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత చాలా గొడవలు వచ్చాయి. అంటే కొంతమంది లైఫ్లో నేను చూశాను. ఇప్పుడు అంటే వాళ్ళ వైఫ్లు చెప్పే విధానం కానీ, వాళ్ళ చిన్న చిన్న గొడవలు అంటే వాళ్ళ పిల్లల్ని వీళ్ళు కొట్టడం, వీళ్ళ పిల్లల్ని వాళ్ళు కొట్టడం, ఇలా దగ్గర ఉన్నప్పుడు చాలా జరుగుతాయి. బట్ వాళ్ళని కన్విన్స్ చేసే ఆ మైండ్ సెట్ అనేది మీ దగ్గర ఉండాలి. ఒకవేళ ఉండకపోయినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. చిన్నపిల్లలు అంటే వాళ్ళు ఆడుతూ ఉంటారు అన్నీ. ఇది ఎవరి విషయంలో దగ్గర ఉన్నప్పుడు కామన్గా జరుగుతూ ఉంటాయి. దానికి చిన్న చిన్న వాటికి మనం పట్టించుకోకూడదు. పట్టించుకోకుండా ఆ రిలేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండడానికి ఎంతమంది మధ్యలో వచ్చి చెప్పినా కూడా బ్రదర్స్ రిలేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఎవరు చెప్పినా కూడా వినొద్దు. ఇన్ కేస్ ఒకవేళ వాళ్ళు చెప్పినట్టు అన్న పట్ల వేరే మిస్బిహేవియర్ చేయడం కానీ, అంటే శత్రుత్వం పెంచుకొని తిట్టడం, గొడవలు చేయడము, తాగేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడము, ఇలాంటివి కొన్ని కొన్ని చేసేవాళ్ళు వాళ్ళు దాన్ని ఏమంటారు అంటే వాళ్ళు ఇండైరెక్ట్గా వాళ్ళు వాళ్ళ మనసులో ఉంది చెప్పలేక, అంటే మనకు ఏదైనా మనం సందర్భంలో మనం హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు మనకి చూపించే టార్చర్ అలా ఉంటుంది. అది కొంతమంది ఓర్వలేక చేస్తారు. చాలా మటుకు ఇప్పుడు ఈ జనరేషన్లో మాత్రము బ్రదర్ అన్న తమ్ముల విషయంలో ఖచ్చితంగా ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఇలా నేను నా లైఫ్లో నేను చాలా చూశాను, పక్కన వాళ్ళ లైఫ్లో కూడా చూశాను. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఎంత మీ తోడబుట్టిన మీ తమ్ముడు, ఇప్పుడు మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంటేనే లైఫ్ అంతా కూడా బాగుంటుంది. వాళ్ళ లైఫ్ కానీ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత, లేదా మీ వైఫ్ కానీ, అన్న లైఫ్ కానీ, తమ్ముడు లైఫ్ కానీ బాగుంటుంది. వాళ్ళని కించపరిచి, వాళ్ళని బాధ పెట్టి, వాళ్ళని ఎప్పుడు టార్చర్ చేద్దామా, ఎప్పుడు తిడదామా అనుకునే వాళ్ళ లైఫ్ ఎప్పుడు బాగుండదు. ఆ రిలేషన్ మనం ఎంత కనెక్ట్ అవుదాం అనుకున్నా కూడా కనెక్ట్ అవ్వదు బ్రదర్స్ రిలేషన్లో. సో అన్న పట్ల తమ్ముడికి ప్రేమ అలానే ఉండాలి, తమ్ముడి పట్ల ప్రేమ అన్నకి అలానే ఉండాలి. బాండింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది ఫ్యూచర్. ఒకవేళ అది కనుక మనము ఒకసారి చేయి జారిపోయాక కొన్ని చిన్న చిన్న గొడవలు వచ్చిన తర్వాత అది లైఫ్ లాంగ్ అలానే కంటిన్యూ అవుతూ ఉంటాయి ఆ గొడవలు. ఆ రిలేషన్ కావాలనుకున్నా కూడా దొరకదు. సో ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నా. ఎందుకంటే ఇప్పుడు ఒకరు ఎవరైనా చెప్తే గనక మనకు ఒక క్లారిటీ ఉండాలి, తమ్ముడు కదా, నా తోడబుట్టినోడు కదా అని, లేదా తనకైనా మన మీద అలానే ఉండాలి, అన్నకైనా అన్నయ్య మీద అయినా అలానే ఉండాలి. ఎవరో వచ్చి వాళ్ళ లైఫ్ కోసం స్వార్థంగా ఆలోచించి చెప్పడము, మీ లైఫ్ని మీ ఇద్దరి మధ్య ఆ బాండింగ్ లేకుండా చేస్తున్నారన్న థాట్స్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు గుర్తుండాలి, గుర్తుంచుకోవాలి. గుర్తుంచుకొని ఎలా పెద్దోడి పట్ల నడవాలి ఏంటి అనేది తెలుసుకోవాలి. లేదా పెద్ద అయినదే మిస్టేక్ ఉంటే చిన్న అయిన పట్ల ఎట్లా నేర్చుకోవాలి, తను నాకన్నా చిన్న, సో నేను ఇది ఇలానే చెప్పాలి అని ఒక క్లారిటీ అనేది ఉండాలి బ్రదర్స్ రిలేషన్లో. సో ఇదే ఫ్రెండ్స్, ఇది చిన్న చిన్న ఇంట్లో జరుగుతూ ఉంటాయి కదా, దీని గురించి నాకు ఎందుకో చెప్పాలనిపించింది. చాలా మటుకు ఇలాంటివి ఇలా జరుగుతున్నాయి పక్కన కానీ, కొన్ని కొన్ని మా రిలేషన్లో కానీ కొంతవరకు నేను ఇవి చూశాను. సో ఎక్కడ దేని గురించి ఇలా అవుతుందా అని ఆలోచించాను అనమాట. ఇలానే ఆస్తి విషయంలో కానీ, పక్కన ఒక దగ్గర ఉండడం కానీ, కొన్ని మనీ పరంగా కానీ కొన్ని కొన్ని ఇలా జరుగుతుంది. అది వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళు పుట్టి పెరిగి అన్నదమ్ములు పెరిగినప్పుడు మధ్యలో ఎవరో వచ్చి చెడగొట్టి వాళ్ళకి అవి ఇవి చెప్పడంతో వాళ్ళు అలా రియాక్ట్ అవుతారే తప్పించి వాళ్ళకి ఓన్గా వచ్చిన థాట్స్ కాదు. ఒకవేళ ఓన్గా వస్తే వాళ్ళని మాత్రం సైకో బిహేవియర్, వాళ్ళు ఎప్పటికీ మారడు. మన లైఫ్ చూసి కుళ్ళుకొని స్పాయిల్ చెయ్యాలి అని హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు కొందరు ఉంటారు. నిజంగానే సైకో బిహేవియర్ వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ నుంచి దూరంగా ఉండడమే బెటర్, ఆ రిలేషన్ని వదులుకోవడమే బెటర్ అని అనుకోవాలి. అంతే, ఆ బాండింగ్ ఎలా జరిగితే ఇంకా అలానే వెళ్ళాలి. కావాలి కావాలని అనుకున్నా కూడా మనం ఒకవేళ ఆ రిలేషన్ అయితే ఉండదు. గొడవలు స్టార్టింగ్ నుంచి గొడవలు అవుతే ఆ గొడవలుగానే వెళ్తుంది వే, పాజిటివ్ వే అనేది రాదు, నెగిటివ్గానే వెళ్తుంది. సో ఒకవేళ వాళ్ళకి తెలియకపోతే మనం పాజిటివ్ వేలో చెప్పి సర్దుకుంటే సరిపోతుంది. లేదా అని సర్దుకోకుండా చేస్తే అలా వాళ్ళ గురించి మాట్లాడకుండా మనం మన లైఫ్ని మనం చూసుకోవడమే బెటర్. సో ఫ్రెండ్స్, ఇదే నేను చెప్పాలనుకుంది, ఏం లేదు. ఇది కొంతమందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే సడన్లీ మ్యారేజ్ అయిన తర్వాత మ్యారేజ్ కాకపోయినా చూసి జలసీగా ఫీల్ అయ్యి ఇంట్లో చిన్న చిన్న గొడవలు చేయడము, చూసి లైఫ్ని వాళ్ళని చూసి ఇష్టం లేక వాళ్ళంటే నచ్చక కొన్ని ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. బ్రదర్స్ బాండింగ్లో చాలా ఉంటాయి ఇలాంటివి. సో నాకు తెలిసింది మీతో నేను షేర్ చేసుకున్నాను. ఇదే ఫ్రెండ్స్, ఇది ఎవరిని హర్ట్ చేయాలని కాదు, కొంతమందికి ఇది చాలా యూజ్ అవుతుంది. డెఫినెట్లీ ఇది చాలా యూజ్ అవుతుంది. చాలా మటుకు ఇంట్లో చాలా మటుకు అన్నదమ్ముల విషయంలో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. కొంతమంది తెలుసుకుంటారు కదా, అట్లీస్ట్ తోడబుట్టిన వాళ్ళు సడన్లీ రియాక్ట్ అయిపోయి శత్రుత్వం ఎందుకు పెరుగుతుంది వాళ్ళ మధ్యలో, ఎక్కడ అనేది వస్తుంది గ్యాప్ అని తెలుసుకుంటారు కదా. దేనివల్ల వాళ్ళు అలా రియాక్ట్ అవుతున్నారు, దేని గురించి అని తెలుసుకుంటారని నేను ఈ వీడియో తీశాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.